చూడండి, అరిమతయ యోసేపు అనే ఈ ఒక వ్యక్తి, ఈయన రహస్య క్రైస్తవుడు. అమ్మా అవునా కాదా? ఎందుకంటే ఆ కాలములో రోమ ప్రభుత్వం ఉన్న ఆ కాలములో దేవుని బిడ్డలారా, ఈయనకు మంచి పేరుంది, మంచి పలుకుబడి ఉంది, మంచి స్థానం ఉంది. ఇప్పుడు ఒకవేళ ఈయన యేసు ప్రభుని ఫాలో అవుతున్నాడు, యేసు ప్రభుని నమ్ముతున్నాడు అని అంటే నా స్థాయి ఎక్కడ పోతుందో, నా పేరు ఎక్కడ పోతుందో అని ఏవి ఆలోచించలేదు. అవన్నిటిని ఆలోచించక ఏమైతే అది అవుతుంది, దేవుని కోసము నేను ఒక అడుగు వేయాలి, నేను అడుగు వేయకపోతే ఇక ఎవ్వరు అడుగు వేసేవారుగా లేరు అని చెప్పేసి ఏదైతే అదైందని చెప్పి దేవుని బిడ్డ తెగించేశాడు దేవుని కోసం. పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా మా యేసయ్య దేహం మాకు ఇమ్మని అడిగాడు. నేను అంటున్నాను, అలాంటి తెగించడానికి ఈ సంవత్సరం మనం అడుగులు వేయుదుము కాక. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. ఈ ప్రపంచంలో భయపడేవాణ్ణి ఏ భయమైనా భయపెడుతుంది, కానీ తెగించిన వాణ్ణి ఏ భయం కూడా భయపెట్టలేదు కదా. భయపడేవాణ్ణి చిన్న రోగమైన భయపెడుతుంది, చిన్న అప్పైనా భయపెడుతుంది, దేవుని బిడ్డలారా ఏ చిన్న బలహీనత అయినా భయపెడుతుంది. కానీ అదే తెగించిన వాణ్ణి ఏది కూడా భయపెట్టలేదు. భయం ఉన్నప్పుడు పేతురును అన్ని భయపెట్టాయి. చిన్న పిల్ల కూడా, ఏ నువ్వు ఏసైతో ఉన్నావు అని అంటే, అమ్మ అమ్మ తోడు నాకు యేసు ప్రభు ఎవరో తెలియదు. కానీ పేతురు తెగించేశాడు కదా. తెగించిన తర్వాత ఒక చిన్న పిల్ల దగ్గర అబద్ధమాడిన ఆయన కొన్ని వేల మంది ముందు నిజాన్ని బోధించగలుగుతున్నాడు. ఆమేన్. ఎన్ని వేల మంది ఉన్నారో కూడా తెలియదు, కానీ రక్షణ పొందిన వారు మాత్రం మూడు వేల మంది ఉన్నారు. ఒక్క పాప దగ్గర అబద్ధమాడిన ఆయన కొన్ని వేల మంది ముందు తెగించి నిజం చెప్పగలుగుతున్నాడు. సంగమా, తెగించగలిగితే దేవ కార్యాల కొరకు దేని బిడ్డ మనం ముందుకు పరిగెత్తగలుగుతాం. నేను అంటున్నాను, ఏదో ఒకరోజు ప్రాణం పోతుంది, పోతుందా పోదా? కానీ క్రైస్తవులమైన మనం సాఫీగా చచ్చిపోతామని ఎన్నడూ కలగనద్దు కదా. దేవుని బిడ్డరా, తెగించేవాడికి ఎప్పుడు ఏముంటో తెలియదు. సంగమా, దేవుని బిడ్డారా, ఒకటే ఒక మాట, సత్యము కొరకు మనము తెగించాలి. సత్యం అంటే ఎవరో కాదు, మన ప్రభువే సత్యమై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా? అసలు ఆయన ఎందుకు తెగించాడు అని అంటే ఒకటే ఒక మాట, యేసయ్య దేహము కావాలని తెగించాడంట. ఇప్పుడు యేసయ్య దేహం అంటే అమ్మా, యేసయ్య దేహం అంటే సంఘమే కదా అమ్మా. సంఘమనుడి ఆయన శరీరము అని అన్నాడు. ఇప్పుడు శరీరం అంటే ఏదో కాదు, సంఘము కొరకు అరిమతయియ యోసేపు తెగించిన వాడై ఉన్నాడు. సంగమా, ప్రభు నీతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, సంఘం కొరకు తెగించి అడుగులు వేసేవారిగా ఉందుముగాక. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. సేవ పరిచర్యలో తెగించి అడుగులు ముందుకు వేయుదుముగాక. దేవుని కార్యముల కొరకై తెగించి అడుగులు వేసేవారిగా ఉండాలి. చెప్పండి, ఇంగ్లాండ్ నుంచి చైనా దేశానికి ఒక దైవ సేవకుడు సువార్త చెప్పడానికి పోయాడట. ఆయన పేరు ఏంటంటే హడ్సన్ టైలర్. ఏం పేరండి? ఈ హడ్సన్ టైలర్ అనే ఈ వ్యక్తి దేని బిడ్డారా, ఇంగ్లాండ్ నుంచి చైనా దేశానికి సువార్త ప్రకటించడానికి వెళ్ళి కొన్ని సంవత్సరాలు అక్కడ సువార్త ప్రకటించి మరలా ఇంగ్లాండ్కు బయలుదేరి వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత యూత్నందరినీ గ్యాదర్ చేసి, ప్రజలందరినీ గ్యాదర్ చేసి వాక్యం చెప్తూ వాక్యం చెప్తూ తిరువ తర్వాత తీర్మానంలోనికి ప్రజలు నడిపించి, ఎవరైనా చైనా దేశానికి వెళ్తారా అనని అందరికీ ఆల్టర్ కాల్ ఇస్తే ఒకే ఒక చేయి లేచిందంట. ఆ చేయి లేచిన ఆయనకు ఒకటే ఒక కాలు ఉందంట. ఎన్ని కాళ్ళు ఉన్నాయి? ఒకటే ఒక కాలు ఉందంట. ఆయన అన్నాడట, అయ్యా నువ్వు పనికిరావయ్యా అని చెప్పేసి వద్దన్నాడట. మళ్ళీ ఇంకొక మీటింగ్కి వెళ్తే ఆ మీటింగ్కి ఈయన వచ్చాడంట. అక్కడ కూడా వాక్యం చెప్పాడు, ప్రార్థన చెప్పించాడు. ఎవరైనా చేయి లేపండి వెళ్ళడానికి ఉన్న వాళ్ళంటే ఆయన ఎవ్వరు లేపకపోతే ఈయన ఒక్కడే లేపుతున్నాడట. అట్లా ఐదు మీటింగ్లకు వెళ్ళాడంట. తర్వాత ఆయన అన్నాడంట, పాస్టర్ గారు, అయ్యా నీకు అక్కడ సువార్త చెప్పాలంటే అది కమ్యూనిస్ట్ దేశము, దేవుని పేరెత్తితేనే చంపేస్తారు, బైబిల్ని చూస్తేనే చంపేస్తారు, అలాంటి పరిస్థితుల్లో కొట్టడానికి తిట్టడానికి వస్తే మనం పారిపోవాలి, నీకు పారిపోవడానికి కాళ్ళు లేవు కదా అంటే, అక్కడ దీని కూడా ఆయన పేరేంటంటే జార్జ్ స్పాట్ అట. ఆ ఒంటి కాలు ఆయన పేరేంటి? George Spot. ఆయన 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 ఏమన్నాడంటే, నిజంగానే పాస్టర్ గారు వాస్తవమే, కానీ నేను అంటున్నాను, ఇంగ్లాండ్ నుంచి మనం చైనా పోయింది పారిపోయి రావడానికా? కాదు కదా. బ్రతుకుటే క్రీస్తే, చావైతే లాభమని పోతున్నాం కదా, బ్రతకాలని ఆశ ఎందుకు అని చెప్పేసి దీని బిడ్డలారా చైనా దేశానికి వెళ్ళి పద్దెనిమిది వందల మందికి బాప్తిసం ఇచ్చాడట. చప్పట్లు కొడదాం గట్టిగా ఒకసారి. ఒంటి కాలైనా ఒక్కటే ఒక కాలు, ఒంటి కాలు. నేను అంటున్నాను, ఇన్ని అవయవాలు బాగుండి, నోరు బాగుండి, ముక్కు బాగుండి, చేతులు బాగుండి, ఇన్ని పరిస్థితులు బాగుండి, నేను అంటున్నాను, మనం మన ద్వారా ఒక్కరినైనా ప్రభు దగ్గరికి నడిపించగలుగుతున్నాం. ఎక్కడైనా ప్రభు కొరకు తెగించామా మనము? సంగమా, రేపటి దినాన పరలోకంలో ఎవరికి తల మీద కిరీటాలు? ఇలాంటి వారి కోసమే. సంగమా, నేను అంటున్నాను, మన జీవితంలో మనకంటూ ఒక అవకాశం ఇచ్చాడు, దేవుని పని చేసే అవకాశం ఇచ్చాడు.
ఎందుకోసం దేవుడు రక్షించుకున్నాడు చీకట్లో నుంచి? ఆయన గుణాలను ప్రచురం చేయుట కొరకు. ఆమేన్. అందులో మొట్టమొదటి మాట ఆయన గుణాలను ప్రచురపరచడం, చెప్పడం కోసమే. తల్లి, తండ్రి, సహోదరుడా, సహోదరి, ఓ అన్న, అక్క, చెల్లి, తమ్ముడా, యవనస్తుడా, వృద్ధురాలా, అవకాశమున్న ప్రతి చోట ఖచ్చితంగా అవకాశాన్ని కల్పించుకోనైనా దేవుని కొరకు ఒక్క మాట చెప్పగలిగితే నశించిపోతున్న వానికి అది మాట వెర్రితనం, కానీ రక్షించబడుతున్న వానికి ఆ చిన్న మాట దేవుని శక్తి అయి ఉన్నది. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా. సంగమా, ఒక్కటే ఒక మాట, మనమందరం బా ఆరోగ్యంగా ఉన్నామా లేదా? స్పృహలో ఉన్నామా లేదా? మరి మనం ఏం చేస్తున్నాం? మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే, ప్రభువును అనేకులకు పరిచయం చేసేవారిగా ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా. ఇప్పటి వరకు పేరు సంపాదించుకోవడం కొరకు కష్టపడ్డావు, ఉద్యోగం సంపాదించుకోవడానికి కష్టపడ్డావు, డబ్బు సంపాదించడం కొరకు కష్టపడ్డావు, దిన్బిడ్లారా ఇల్లు కట్టడానికి కష్టపడ్డావు, దిన్బిడ్లారా ఏదో చేయడం కొరకు కష్టపడ్డావు. కానీ నేను అంటున్నాను, ఇక మీదట నీ జీవితంలో ఆత్మల సంపాదన కొరకై నువ్వు కష్టపడాలని దేవుడు కోరుకుంటున్న వాడే ఉన్నాడు. ఆమేన్. ఇప్పటి వరకు నీకోసం నీకోసం కష్టపడ్డది చాలు అంటున్నాడు ప్రభు. ఇక మీదట దేవుని కోసం కష్టపడాలని దేవుడు కోరుకుంటున్న వాడై ఉన్నాడు. ఆమేన్. నీ ఇంటిని కట్టుకోవడానికి, నిన్ను కట్టుకోవడానికి కష్టపడ్డావు, ఇప్పుడు దేవుని రాజ్యం కట్టడానికి నువ్వు కష్టపడాలని దేవుడు కోరుకుంటున్న వాడై ఉన్నాడు. దాని కొరకు తెగించుదాం. తెగించేవాడు వస్త్రం ఉందని ఆలోచించడు, ఆహారం ఉందని ఆలోచించడు. దేని బిడ్డలారా, నిజంగా నేను అంటున్నాను, దేవుని కొరకు తెగించే మనసు మనకుంటే